నమస్తే అండి. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీని చేసుకుందాము. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ కాలంలో బీరకాయలు చాలా ఫ్రెష్గా వస్తాయి. ఇప్పుడైతే మనం పచ్చిశనగపప్పు నాలుగు స్పూన్లు తీసుకొని విడిగా ఇలా మధ్యస్థంగా ఉడికేటట్టు చూసుకోవాలండి. రెండు వంతులు ఉడికితే సరిపోతుంది, మిగతాది కర్రీలో ఉడుకుతుంది మనకి. డైరెక్ట్గా నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ కర్రీలో అంత బాగా ఉండదు. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. అందులో ఎండుమిర్చి, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు, పసుపు ఇవి వేసుకొని ఫ్రై అయ్యాయి కదా, ఇందులో బీరకాయ ముక్కల్ని వేసుకుందాము. ఆ తర్వాత సగం ఉడికిన పచ్చిశనగపప్పును కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. చేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇందులో సాల్ట్ వేయలేదు. ఇప్పుడు వాటర్ వస్తుంది ఇందులో, చూసారు కదా. ఈ విధంగా కలుపుకుంటూ చూసుకోవాలి. ఇందులోకి మనం వెల్లుల్లిపాయ రెబ్బలు నాలుగు, ఒక పావు స్పూన్ జీలకర్రని క్రష్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఏంటంటే కర్రీకి అదనంగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా ఎలా వచ్చాయో వాటరు. ఇప్పుడైతే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. మనం ఏ కర్రీని కలిపినా కూడా గరిటకి ఇలాగే అంటుకుంటుందండి. అప్పుడు వేరే స్పూన్తో తీసేసుకోవచ్చు. ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటేనండి చాలా ఈజీగా అయిపోతుంది, హెల్దీ కూడా. ఇప్పుడైతే కర్రీ అంతా ఉడికిపోయింది. దీనిలో మనం సరిపడా కారాన్ని వేసేసుకుందాం. ఇందాక క్రష్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆగి లిడ్ తీసేసుకొని అందులో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.